నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
సుబ్బారెడ్డి నాయకత్వం, సుబ్బారెడ్డి నాయకత్వం, సుబ్బారెడ్డి నాయకత్వం.
పార్టీ కాకుండా మన జిల్లా సమస్యలు కూడా విషయాలు తీసుకోవాలని చెప్పి మీడియా ముందు నేను అడుగుతూ ఉంటా. ఈ మనకు సంబంధించిన కెనాల్స్ కానీ, మనకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానీ కడప జిల్లాలో ఏ ఏ ఉన్నాయో కడప జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి అవగాహన నీ యొక్క పరిధిలో కడప జిల్లా అత్యంత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలా. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఒకే ఎమ్మెల్యే ఉన్నాడు, ఎనిమిది మంది ఎమ్మెల్యే వచ్చే రోజు వస్తుంది ఖచ్చితంగా. మీ ఆధ్వర్యంలో.
నా అడుచున్నా
పంచాయతీ బోర్డులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్లు కానీ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు అత్యధికమైన ప్రాధాన్యత వచ్చేట్టుగా మనం పోరాటం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రా, మన లోకల్ మండల అధ్యక్షుడి రా. జై జై.
భారత్ మాతాకి. ఈరోజు గత కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగతమైనటువంటి ఎన్నికలు జరపడం జరిగింది. ఈ సంస్థాగత ఎన్నికల్లో మొదట మండల అధ్యక్షులను ఎలక్ట్ చేయడం జరిగింది. ఏకాభిప్రాయమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ ఎన్నికలు నిర్వహించినప్పటికీ ఏకాభిప్రాయంతో అందరూ కూడా వారి అభిప్రాయం ద్వారా ఈ అభ్యర్థి అయితే బాగుంటుందని సూచన సూచన మేరకు తీసుకోవడం జరిగింది. మండల అధ్యక్షుల ఎంపిక తర్వాత అదే ప్రక్రియగా ఇవాళ జిల్లా అధ్యక్షులను కూడా రాష్ట్రమంతటా ఇరవై ఆరు జిల్లాలలో ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక నిజంగా భారతీయ జనతా పార్టీకి అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ జిల్లా నుంచి మన జంగిడి సుబ్బారెడ్డి గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం, అన్ని వర్గాలు కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తూ అందరూ కూడా సుబ్బారెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఉండాలని చెప్పి ఏకాభిప్రాయం వ్యక్తం చేయడంతో ఏకగ్రీవంగా సుబ్బారెడ్డి గారిని పార్టీ నాయకులు అందరూ కలిసి మేమందరం కలిసి సుబ్బారెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, దేశంలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇదొక భారతదేశంలో ఒక భారతీయ జనతా పార్టీకే ఇది సాధ్యం. అంతర్గతమైనటువంటి ఎన్నికలు నిర్వహించుకుంటూ ప్రజాస్వామ్యాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలుసుకోవాలా. ఏ పార్టీలో కూడా నియామకాలు తప్ప ఈ యొక్క భారతీయ జనతా పార్టీలోనే ఒక నామినేషన్ ప్రక్రియ, నామినేషన్ తర్వాత ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది. ఎన్నిక ప్రక్రియలో పోటీ లేకుండా అందరూ కూడా సుబ్బారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాలలో కూడా అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎంపిక చేసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కార్యకర్తలు కానీ, జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకత్వం కానీ ఈ విధమైనటువంటి స్ఫూర్తిని నింపినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమంలో సుబ్బారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి ఇరవై ఆరు మంది ఎన్నికల్లో పాల్గొన్నటువంటి ఇరవై ఆరు మంది అభ్యర్థులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నా, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. గెలిచిన వారందరూ కూడా ఈరోజు అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈ స్వీకరణలో భాగ్యంగా నిజంగా చెప్పాలంటే ఇది ఒక పదవి కాదు, ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యత కోసం జరిగినటువంటి ఎన్నికల సంగ్రామంలో సుబ్బారెడ్డి గారు విజయం సాధించారు. అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా ఎన్నికల్లో సంగ్రామంలో అనేక మంది మహిళలు పోటీ పడ్డారు, అనేక మంది ఇవాళ ఎన్నికయ్యారు. అన్ని సామాజిక వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి ఎన్నిక కావడం ఇది భారతీయ జనతా పార్టీకే మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏ పార్టీలో కూడా సంస్థాగత ఎన్నికలు జరగవు, ఓన్లీ నియామకాలు మాత్రమే జరుగుతాయి మిగతా పార్టీలలో. భారతీయ జనతా పార్టీలో మాత్రం ప్రజాస్వామ్యం ఎలా ఉందో మీరందరూ తెలుసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చి కేంద్ర నాయకత్వానికి అప్పగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అది కడప జిల్లా నుంచి ఆరంభం అవుతుంది. రేపు జరగబోయే సంస్థాగత ఎన్నికల్లో పంచాయతీ ఎలక్షన్లు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ, అన్ని కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మిగతా పార్టీలకు ఏమాత్రము తగ్గకుండా మేము పోటీ చేస్తాము. అందరితో కలిసి కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. మేమందరం కూడా ఈ ఇరవై ఆరు మంది అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ఎన్నికల ఎన్నికలకు సంగ్రామానికి సిద్ధమవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుబ్బారెడ్డి గారికి మరోసారి ఈ వేదిక మీద నుంచి నేను ఒక విన్నపం చేస్తా ఉన్నా. మనము ఈ రోజు నుంచి పార్టీ యొక్క విధులను అన్నిటినీ కూడా సక్రమంగా నిర్వర్తించాలని, యువకుడైనటువంటి సుబ్బారెడ్డి ఈరోజు రాష్ట్ర స్థాయి కాకుండా కేంద్ర స్థాయికి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ జిల్లాను నడిపించాలని చెప్పి మీ అందరి ముందు సుబ్బారెడ్డిని దీవిస్తూ ఉన్నా. సుబ్బారెడ్డికి ఎన్నమ్మడి తోడుంటాం, ముందుకు తీసుకెళ్తాం. అవసరమైతే ఈ జిల్లాలో సుడిగాలి పర్యటన చేయడం ద్వారా.